ఇక్కడికి వచ్చి చూస్తే భయానకమైన పరిస్థితులు తప్పనిసరిగా ఈ బిల్డింగ్ కట్టిన కాంట్రాక్టర్ మీద వెంటనే విచారణ చేయించమని ప్రభుత్వానికి లేఖ రాస్తాను ఆ కాంట్రాక్టర్ మీద తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఈ ఈ బిల్డింగ్లోకి వస్తే నాకు చాలా బాధాకరంగా అనిపించింది ఏంటంటే ఈ బిల్డింగ్ పరిస్థితి ఇది హెడ్ ఆఫీసు ఆదోనిలో ఉన్నటువంటి మీ అందరికీ కూడా ఇది హెడ్ ఆఫీస్ ఇది ఐసిటిఎస్ ప్రాంతీయ కార్యాలయం ప్రాజెక్ట్ హెడ్ క్వార్టర్స్ దీని రాగానే మామూలుగా ఫ్లోర్ చదునుగా ఉంటుంది ఈ ఒక్క బిల్డింగ్లో మాత్రమే గుంటల మెట్టలుగా ఉంది ఇదేంట్రా చదువునుగా ఉండాలి కదా గుంటల మెట్టలు ఉంది ఏంటి అని చూస్తే సరే ఇది ఎలాగే ఉందని చెప్తారు ఆ అక్క బయట చెప్తుంది మొన్న దాంట్లో వచ్చి ఆ గుంతలోంచి ఒక పాము వచ్చిందండి బయటికి అని చెప్తా ఉంది సో అంటే ఇది నేను అడిగాను ఇది ఎప్పుడు కట్టారు ఏం కట్టారు అంటే ఆశ్చర్యం మీకు కనిపిస్తుంది ఎప్పుడన్నా మనం ఇల్లు కట్టుకుంటే లేదా ఏదన్నా మనకు వేసుకోండి ఒక చిన్న పెంకుటిల్లు కట్టుకోండి లేకపోతే ఒక చిన్న స్లాబ్ వేసుకున్న ఇల్లు కట్టుకున్నా సరే ఇరవై ముప్పై సంవత్సరాలు ఇబ్బంది ఉండదు తర్వాతనే రిపేర్లు ఉంటాయి దాన్ని ఆశ్చర్యం ఏంటంటే ఈ బిల్డింగ్ రెండు వేల ఇరవై రెండులో కట్టారు ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడులో కట్టేవారు కట్టి పట్టున నాలుగేళ్లుగా నాలుగేళ్లకే ఎక్కడ చూసినా మీరు అక్కడ చూడండి ప్యాచ్లు ప్యాచ్లు పెయింటింగ్లు కనబడతా ఉన్నాయి అక్కడ చూస్తే మీరు చూసి అక్కడ చూడండి ఇప్పటికే నాలుగేళ్లలో ఇప్పటి బాగా నెర్రిబట్టి బాగా గోడలు చీలిపోయి కింద ఫ్లోరింగ్ అంతా కూడా గుంటలో మెట్టలే ఫ్లోరింగ్ ఫ్లోరింగ్ లేచిపోతూ ఉంది ఇంక కిటికీలు పరిస్థితులు ఎంత భయంకరంగా ఉంది ఈ బిల్డింగ్ ని ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎవరు కాంట్రాక్టర్ అంటే ఆ వైఎస్ఆర్సీపీలో అప్పుడు ఎమ్మెల్యే దగ్గర స్నేహితులు కట్టాడండి ఈ బిల్డింగ్ అని చెప్తా ఉన్నారు అన్ని దుర్మార్గాలు చేసినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పోవడం ఎంత మంచిది దానివల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయి దీన్ని రిపేర్ చేయాలంటే ఈ బిల్డింగ్ కట్టినంత డబ్బులు మళ్ళీ అవుతాయి పైన ఏమంటారు ఏమయా మూడేళ్ళకు మూడేళ్లు కట్టలేదు లేవేవలేద ఆ బిల్డింగ్ కట్టి మళ్ళీ డబ్బులు అడుగుతున్నావా అన్నంటారు ఇక్కడికొచ్చి చూస్తే భయానకమైన పరిస్థితులు తప్పనిసరిగా ఈ బిల్డింగ్ కట్టిన కాంట్రాక్టర్ మీద వెంటనే విచారణ చేయించమని ప్రభుత్వానికి లేఖ రాస్తాను ఆ కాంట్రాక్టర్ మీద తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తాను అన్నమ